ఆహా.
ఏమని కోరికలు కోరుకుంటారు కౌండిన్య మహర్షి?
చెప్పండి పంతులు గారు.
నారదమునీంద్ర, నా మనసు లోపల రెండు కోరికలు ఉన్నాయి మౌనీంద్ర.
ఆహా. తందాన తందనానవో దేవనందనానా తందాన.
నా మనసు లోపల రెండు కోరికలు ఉన్నాయి మౌనీంద్ర.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
ఏమి కోరికలు నువ్వు చెప్పము మౌనీంద్ర నీవు.
అది తందాన తందనానవో దేవనందనానా తందాన.
తరిగిట ఎంపరిత. కౌండిన్య మహామునీశ్వర, నీ మనసులున్నట్టు కోరికలేమో చెప్పుమని నారదుడు అడుగుతున్నాడట.
ఆహా. అడుగుతున్నాడు.
ఏది కైలాసంలో.
అవునవును.
నారద మౌనీంద్ర, నా రెండు కోరికలు ఏమయ్యనగా భార్య లేక సంతాన ప్రాప్తి కలగాలి, ఒకటో కోరిక.
ఆహా. ఆ. అవును కదా. ఆహా.
మత్తు చేత సర్వలోకాలు సంతోషపడాలి.
పడాలి.
మత్తరగేంది కళ్ళు.
అవును. అవును.
భార్య లేక సంతాన బలం కలగాలి, మత్తు చేత సర్వలోకములు సురలోకములు దేవతలు సర్వలోకాలు ఆ సురదాగి ఆనందించాలి.
కలగాలి. ఆహా.
నాకు రెండు కోరికలు అన్నాడట.
అంతే.
ఏది కౌండిన్య మహావిష్ణుడు అన్నాక నారదుడు ఏమన్నాడట?
అవును. ఏమన్నాడు?
మౌనీశ్వర, నువ్వు శంకరుడు గురించి పార్వతి గురించి తపమాచరించము, నీ రెండు కోరికలు సిద్ధించునని దీవించి నారదుడు వెళ్ళిపోతున్నాడట.
ఆహా. ఆ. ఆ. అవును కదా. ఆహా. అవును కదా.
అప్పుడు గాని అదే అరణ్య మార్గము లోపల ఒక చెట్టును పుట్టను చూసుకొని కూర్చుండి కౌండిన్య మహర్షుడు ఈ రెండు కోరికలు ఈశ్వరుడు పార్వతి నాకు వసంగాలే అని ఏ విధముగా తప చేస్తున్నాడు, ఎవరిని యాద చేస్తున్నాడట?
ఆ. ఆహా. అవును. ఆ. ఆ. అవును. ఆ. అవును. ఎట్లా చేస్తున్నాడు? ఆహా.
ఓ అమ్మ భవానీ వందనమమ్మ వందనమోయమ్మ,
తందాన తందనానవో దేవనందనానా తందాన.
ఓ అమ్మ భవానీ వందనమమ్మ వందనమోయమ్మ,
తందాన తందనానవో దేవనందనానా తందాన.
సత్యము లోపల పేరుగాంచన హరిశ్చంద్రుడమ్మా.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
ఆ అమ్మ భవానీ వందనమమ్మ వందనమోయమ్మ, తందాన తందనానవో దేవనంద.
తందనానవో దేవనందనానా తందాన.
సత్యము లోపల పేరుగాంచను హరిశ్చంద్రుడమ్మా.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
దానము లోపల పేరుగాంచన దాన కర్ణుడమ్మా.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
అమ్మా భవానీ, విప్రము లోపల పేరుగాంచను సీతారామరాజు.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
తందనానవో దేవనందనాన. విప్రము లోపల పేరుగాంచన సీతారామరాజు.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
అమ్మ, పూర్వకాలమందు కృతాయుగంలో సత్య హరిశ్చంద్రుడు అయోధ్యని పాలించాడు.
ఆహా. ఆ. అవును కదా.
నిన్ను వేడుకొని ఆడి తప్పలే, వద్ద మాటలే, పలికి తప్పులే, విజయుడైనడమ్మా.
అంతే. అవునవును.
త్రేతా ద్వాపార యుగం లోపల కర్ణుడు పంచపాండవులల్లా కుంతిసుతుడు, సూర్యుని కుమారుడమ్మ, వరాన పుట్టినటువంటి సూర్యుడు.
ఆహా. అవును. అవును కదా. అవును. అవునవునవును.
దానమనగా ప్రపంచమంతటా ఏదున్నా దానం చేస్తానన్నాడట.
అంతే కదా.
ఏమిటి? సూర్యుడు ఇచ్చినటువంటి కవచ కుండములు.
అవునవును.
కర్ణునికి మరణం అనే లేనటువంటి వరం ఇచ్చిన వాడు సూర్యుడు.
సూర్యుడు.
అందుకని ఇంద్రుడు తన యొక్క ఉపాయం ప్లాన్ ప్రకారముగా బ్రాహ్మణ వేషం వేసుకొని ఏది దేవేంద్రుడు కర్ణుని దగ్గర పోయి, ఇంద్ర నాకు దానం ఇవ్వని జోలపట్టిందట ఇంద్రుడు.
ఆహా. అవునవును. ఆ. ఆహా. అవునవును. ఆ. ఆ. ఆహా. అవునవును.
ఏమీ లేదు కర్ణుని దగ్గర.
అవును కదా.
చివరికి ఏముంది?
ఆ.
దానము అనేది తప్పదు.
అంతే.
తన కవచ కుండములు అనగా చెవులు లెక్క చేయకుండా కవచ కుండలు ఊడదీసి ఆ యొక్క ఇంద్రుడికి ఇచ్చిండు.
అవును. ఆహా. అవును కదా.
ఎవరు? కర్ణుడు.
కర్ణుడు.
ప్రపంచము లోపల దాన కర్ణుడు అని పేరు వచ్చింది అతనికి ఒక్కనికే.
ఆహా. ఆ.
కానీ ద్వాపారయుగములో ఈ కవచ కుండాలు ఎప్పుడైతే ఊడదీసి ఇచ్చిండో కర్ణుడు బలహీనుడైండు.
అవును. ఆ. అవునవును. అంతే.
ద్వాపారయుగం కురుక్షేత్ర యుద్ధము లోపల కర్ణుడు చచ్చిపోయిండు.
అవునవును. చచ్చిపోయాడు.
కానీ చరిత్రలో నిలిచిపోయిండు.
అంతే.
అవునా?
అంతే.
విప్లవనగా భూస్వాములను, పెత్తందారులను, దొరలు దొరసాలను ఎట్టి వట్టి ముట్టించిన వాడు అల్లూరి సీతారామరాజు.
అవును. అవునవును. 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 అంతే అంతే.
ప్రపంచానికి చరిత్రలో నిలిచిపోయిండు అల్లూరి సీతారామరాజు.
కరెక్ట్. అవును కదా.
అదే కాక అమ్మా పార్వతి, నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలే.
ఆహా. ఆ.
అది కాదమ్మా, వరంగల్లులో వెలసినవమ్మ భద్రకాళివమ్మ.
ఆహా. ఆ.
వరంగల్లులో వెలసినవమ్మ భద్రకాళివమ్మ.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అంబ భవానీ వందనమమ్మ వందనమోయమ్మ.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అంబ భవానీ వందనమమ్మ వందనమోయమ్మ.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
ఆ అఘోరమైన తపస్సు కూడా ఆరంభించిందా తంద. ఏ పరలింగ పరమేశ్వరుడు
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
కైలాసంబు దద్దరిల్లెన ఆమని తలుసమ్మా తంద.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన తందాన.
తందనాన ఓ దేవనందనాన
ఈ యొక్క పార్వతీదేవిని ఆ భోలో శంకర భగవంతుని ఎప్పుడైతే తపస్సుల కూసుండి యాద చేస్తుండో, ఓ తల్లి, ఆ వరంగల్ కిల మీద 1000 స్తంభాల గుడి లోపల భద్రకాళి పోయి భ్రమరాంబ వెలిసినటువంటి తల్లివి, నీ పాదాల 10,000 వందనాలు.
ఆహా. ఆ. ఆహా. ఆ. అవును కదా. ఆహా. అవును కదా. అంతే.
నా మనసున్నటువంటి కోరికలు నెరవేరాలని ఈ విధముగా తపసమాసించిండట.
అవును. ఆహా.
అప్పుడు కానీ అట్టి సభను వదిలిపెట్టి బోలో శంకర భగవంతుడు, భక్తునికి ఎక్కడ పోయినా భగవంతుడు ఉంటాడు, కాకపోతే కష్టం ఎక్కువ ఎనక ముందు, కానీ దేవుని దీవెనైతే ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఆ. అవును. ఆహా. భగవంతుడు ఉంటాడు. అవును. అంతే. అవునవును.
ఇది జగమెరిగిన సత్యం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం.
అంతే. ఆ. ఆ.
నిజం.
అవునా? శంకరుడు వచ్చి నీకు నిజ రూపంగా దర్శనమిస్తాడా?
ఆహా.
ఏ దేవుడన్నా ఇచ్చిండా?
ఎవరు ఇయ్యలే.
ఇయ్యలే,
ఏ మానవునికన్నా తెలుసా?
ఎవరికి తెలియదు.
తెలియదు.
నీ ఇష్టం బ్రహ్మదేవుని మొక్కుంటావు, నా ఇష్టం విష్ణుమూర్తి మొక్కుంటావు, నీ ఇష్టం సరస్వతి మొక్కుంటావు, నీ ఇష్టం లక్ష్మీదేవికి, పోషమ్మ మైసమ్మ మార్గం, ఇవన్నీ ఆది పరాశక్తి ఆ లోకమాత.
అంతే. అంతే. అవునవును. అవును. మొక్కుకుంటారు. అవును.
ఈ విధంగా ఎప్పుడైతే కౌండిన్య మహర్షి తపస్సు చేసిండో అప్పుడు శంకరుడు తపస్సు వదిలిపెట్టి ఆ కౌండిన్య మహర్షికి దగ్గరికి వచ్చి ఏమంటాడు?
అంతే. ఆహా. ఆహా.
ఎవరి బాలుడవు సంగతేమని ఈశ్వరుడు అడిగా.
ఏమంటున్నాడు? తందానా తందనాన ఓ దేవనందనానా తందానా
ఎవరి బాలుడవు ఏమి సంగతి బోలో శంకరుడు,
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా
నీ మనసులున్న మరి కోరిక ఏమిటో కోరా బాలకుడా.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
ఏమి అలనాడు హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పతే వల్లభ నమః నమః. అప్పుడు కైలాసము ఆ యజ్ఞం మొదలుపెట్టి కౌండిన్య మహర్షి దగ్గర స్వయంగా ఈశ్వరుడు వచ్చిండట.
ఆహా. ఆ. అవునవును.
ఒరే బాలక, ఎవరు నువ్వు?
ఆ. ఆ.
నీ మనసున్న కోరిక ఏమిటి?
అవును.
నేను నచ్చినాను, మెచ్చుతుంది, నీ మనసులో ఏమిటో కోరుకో, నేను వెంబడే ఇస్తానన్నాడట.
అంతే. అవును. అవును కదా.
బోలో శంకరుడు.
బోలో శంకరుడు.
ఆహా.
కౌండిన్య మహర్షి ఏం కోరుకున్నాడు?
ఏం కోరుకున్నాడు?
ఈశ్వర పరమేశ్వర నందివాహన నాగభూషణ గరుడకంఠ గౌరీ మనోహర,
ఆహా. ఆ. ఆహా.
గౌరీ మనోహర.
అవునవును.
నా మనసులో రెండే కోరికలు, భార్య లేక సంతాన ఫలం కలగల ఒకటో కోరిక, మత్తు చేత సర్వలోకాలు ఆనందపడాలి, సురులు మునులు దేవతలు,
అవు. అంతే. అవును. అవునవును.
దేవతలు దేవతలు.
సురా 33 కోట్ల దేవతలు సప్త ఋషులు ఆనందపడవలను నా రెండు కోరికలు అన్నాడు.
ఆహా. అవును కదా. అంతే.
అనగానే ఈశ్వరుడు ఏమన్నాడట?
ఆహా. ఏమన్నాడు పంతులు గారు?
ఒరే కమ్యూనిటీ ఋషివర్య, భలే కోరిక కోరినావు, మత్తు చేత సర్వలోకాలు ఆనందపడాలి, నీకు భార్య లేక సంతాన ఫలం కలగాలి అని ఏమన్నాడట?
ఆహా. అవునవును. ఆ. కలగాలి. ఏమన్నాడు?
సదస్సు అని రెండు వరంబులు ఇచ్చి బోలో శంకరుడు,
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా
రెండు వరంబులు ఇచ్చి బోలో శంకరుడు,
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
చెట్టు వంగను వంగుమంటనే వంగును నీ
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తాడి చెట్టును వంగుమనగనే నీకు వంగుతాది.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
నీ తల కురుల నుండి ఎదుగును సంతాన ఫలము.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
మౌనిక, నీ తల యోగయా కురుల నుండి సంతాన ఫలము.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
నువ్వు కోరుకున్నయా రెండు కోరికలు నెరవేరుతాయి.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
అప్పుడు బోలో శంకరుడు చెట్టు వంగుమంటే వంగును ఉంటున్నావా?
ఆహా. అవును. ఆ.
కళ్ళు గీసుకున్నాక లేచి నిలవడం అంటే నిల్చుండను.
ఆ. అవును.
నీ.